అందరికి ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మీషో నుండి ఒక శారీ తీసుకున్నా, పండమ్మకి షూ తీసుకున్నా, చూపిస్తా పిల్లల కోసం అని. అంటే నేను బయట అడిగి రేటు కొంచెం ఎక్కువ అనిపించిందని మా మీషోలో చూసి తీసుకున్నా అనమాట. నాకు నచ్చినాయి అని తీసుకున్నా పండమ్మకి కాలేజీ పోనీక షూని. చూపిస్తా ఎట్లున్నాయి అని. ఫస్ట్ అయితే షూ చూసేద్దాం. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగా వచ్చింది. మా పండమ్మ పనవాగదు కదా, చూసి వేసుకుంది అంతే, జస్ట్ పడతాయా పట్టవా అనేసి. చాలా బాగుంది పిల్లలకైతే. కానీ ఒక విషయం, అవుట్ ఆఫ్ స్టాక్ అయింది. స్టాక్ వస్తే నేను కంపల్సరీ లింక్ ఇస్తా, ఓకేనా? నేను అదేందో అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది తీసుకునే అన్ని కంపల్సరీ పెడతా. నేను నాకు బయట అడిగితే మస్తు రేట్ చెప్పారు. 390 పండు, 390 ఏమో చెప్పారు, 394, లాస్ట్ 350 వరకు ఇస్తాను.
400.
నాకు మీషోలో 248కే వచ్చింది నాకు ఇది. సూపర్ క్వాలిటీ చూడండి ఒకసారి, భలే ఉంది పిల్లలకి ఇది. ఇక కాలేజీకి పోతారు కదా, బాగా యూజ్ అవుతాయి అన్నమాట.
బెడ్ మీద పెట్టుకుంటారు అక్క చెప్పులని అంటారు మళ్ళీ.
వేసుకోలే కానీ
అయినా సరే ఏదైనా
ఇవి నాకైతే మస్తు నచ్చినాయి. నెంబర్ కరెక్టే పెట్టుకోండి, కరెక్టే వస్తుంది. నేను పండుగ అసలు 7 అయితే నేను 8 పెట్టినా, కొంచెం లూజ్ ఉన్నాయంట, సరే ఉంచుకోవే అని చెప్పింది అనమాట. ఎందుకంటే క్వాలిటీ బాగా వచ్చింది, మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది, సరేలే ఉంచుకుంటా అని చెప్పింది అనమాట. చాలా అసలు మనకి టాప్స్ మీద కూడా వేసుకొని పోవచ్చు పిల్లలు, ఎందుకంటే హీల్స్ ఎప్పుడు రెగ్యులర్ కాకుండా ఇట్లా కూడా ట్రై చేస్తే బాగుంటుంది. నాకు నచ్చినాయి అని తీసుకున్నాను.
వింటర్ సీజన్ కత్త.
ఇంటర్ సీజన్కి అట. నేనేదో లేవు కదా, నేను ఇక్కడ నడుచుకుంటూ పోయి బస్ ఎక్కేసరికి ఉన్న చెప్పులు కూడా అరిగిపోతున్నాయి మా పండమ్మ. ఇవి ఇదైతే ఇవి తీసుకున్నాను అనమాట. కాకపోతే మీకు చూపిద్దాం అన్నట్లయితే చూపించిన, పిల్లలు ఎవరైనా నచ్చితే తీసుకుంటారు కదా అన్నట్టు, ఓకేనా? నేను అదే లింక్ ఉంటే పెడతా, ఇప్పుడు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, వస్తే అవుట్ ఆఫ్ స్టాక్, సరేనా? శారీ అయితే చూసేద్దాం. నేను శారీ నా కోసమే తీసుకున్నాను అనమాట, అది కూడా చూపిస్తా. అమ్మ మిషన్ మీద పెట్టద్దు చెప్పులు కాబట్టి శారీ చూపిస్తా. శారీ అయితే ఓపెన్ చేయలేదు అనమాట, కొంచెం వన్ డే తేడాతో వచ్చినాయి అనమాట ఇవి నాకు. చూసిన వాళ్ళ షాక్ అవుతారు నేను ఇవి చూద్దాం ఎట్లా వచ్చింది ఏందని. బ్లాక్ శారీ తీసుకున్నా, కాటన్, ఇది కాటన్ అని చెప్పారు అనమాట. ఖాదీ కాటన్ ఇలాంటివి ఏం కాదు, కాటనే అంట. పార్టీ వేరా పండు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, కాటన్ టైపు. నాకు బ్లాక్ శారీస్ జార్జెట్లో తీసుకోవచ్చు, అంటే స్మూత్గా మనం చర్మానికి అంటే అట్లా హగ్గింగ్, బాడీ హగ్గింగ్ లాగా ఉంటాయి కదా, తీసుకోవచ్చు. కానీ నాకు అంత బ్లాక్లో అంత బాగుండదు జార్జెట్లో నాకు అని నేను అయితే ఇట్లా తీసుకున్నాను అనమాట. కొంచెం నాకు అంత నచ్చదు, వేరే ఏదైనా వాళ్ళ కలరు ఓకే వేసుకోవచ్చు మనం, కానీ కొంచెం నాకు బ్లాక్లో అంత అనిపించలేదు అనమాట. బ్లాక్ శారీ కూడా ఎక్కువ లేదు నాకు. ఇదైతే కాటన్ శారీ, ఓపెన్ చేసి చూపిస్తా ఒకసారి, ఎందుకు తీసుకున్నానని కూడా చెప్తా. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందంట, బాగుంది కాటను.
క్వాలిటీ అయితే పర్లేదు,
దులుపకు మమ్మీ. ఎక్స్ప్రెషన్స్ మంచిగా మమ్మీ. ఏంది?
బాగుంది. కాటన్ ఇది, ఏమన్నా కుట్టుకోనిక కూడా బాగుంటుంది.
కొంచెం వెనక్కి మమ్మీ.
నాకు ఇది 312 రూపీస్కి వచ్చింది అనమాట. అంతే ఉంది రేటు, అంతే తీసుకున్నా.
వెనక్కి కో మమ్మీ.
ఇంటికి కాటన్ శారీ, ఎందుకంటే నాకు జార్జెట్ నాకు అంటే నాకు అంత అబ్బదేమో బ్లాక్లో జార్జెట్ శారీ అన్నట్టు ఇట్లా తీసుకున్నాను అనమాట. మీకు కూడా ఎవరికన్నా తీసుకుంటే యూజ్ అవుతుంది కదా, అందుకే చూపిస్తున్నాను అనమాట. ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది దీనికి. ఇది పైట కొంగు వైపు మనకి ఇట్లా ఇచ్చిర్రు, పైట కొంగు వైపు బాగుంది శారీ అయితే. మరి వాష్ చేస్తే ఎట్లుంటుందో కొంచెం సింక్ అవుతుందేమో. ప్యూర్ కాటన్ అన్నారు, ఖాదీ కాటన్ టైప్ అట్లా ఏం లేదు, రెండు షేడ్ లేదు, బ్లాకే ఉందన్నమాట. నాకు నచ్చి తీసుకున్నాను అనమాట. ఇది నాకు బ్లాక్ శారీ తీసుకుందాము అనేసి అనిపించింది, తీసుకున్నాను అనమాట. బాగుందా?
దేనికి?
దేనికోసం తీసుకున్నా చెప్పలేదు కదా నేను. ఇక దీనికి ఈ బ్లౌజ్కి
దగ్గరికి దా.
ఇది పండమ్మకి ఫ్రాక్ కుట్టినా కదా, ఐలో ఫ్రాక్, ఐఎన్లో ఫ్రాక్ లాగా, దానికోసం తీసుకున్నాను అనమాట. ఇట్లా కుట్టుకుందాము అనేసి తీసుకున్నాను అనమాట.
అలా మిగిలించుకుంది.
తెలీదు చీర బ్లౌజ్ కోసం నేను చీరను కొనుక్కున్నా, అంటే పండుగ మ్యాచ్ అవ్వాలని అనమాట. నాకెందుకో ఏ నిజం చెప్పవే అచ్చదా కదా. ఏగో ఇంత అయితే మిగిలింది అనమాట నాకు పండమ్మకి ఫ్రాక్. ఇది కూడా పిక్ పెడతా చూడండి. ఇది ఫ్రాక్ కుట్టిన అనమాట. ఇది కూడా అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది, చెప్పాలని అవుట్ ఆఫ్ స్టాకే ఉన్నాయి చాలా వరకు కొన్ని ఫ్యాబ్రిక్స్ నేను చూపించేటివి. నేను స్టాక్ కోసం అలా చూస్తూనే ఉంటాను అనమాట, యూజ్ అవుతుంది కదా ఎవరికైనా అన్నట్టు పెట్టొచ్చు అన్నట్టు దీనికోసం తీసుకున్నాను అనమాట. ఎట్లా కుట్టుకోవాలి ఏందనేది అంటే కుట్టుకున్నాక వీడియో పెడతా అనమాట నేను. సరే ఇట్లా దీనికోసం కుట్టుకున్నా, బాగా అనిపించింది. ఇది రన్నింగ్ వచ్చింది కదా, దీన్నే ఒకలా యూజ్ చేస్తే దీని లైనింగ్కి యూజ్ చేసుకుంటా. కొంచెం డిఫరెంట్గా ఆలోచించిన అనమాట, డిఫరెంట్గా ఉండాలి అన్నట్లు ఆలోచించిన. ఇట్లా నాకు తెలిసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందంట, ఎవరికన్నా కావాలి అని ఉపయోగపడుతుంది కదా అన్నట్టు వీడియో చేసిన అనమాట. మనకి సంక్రాంతికి కూడా అవుట్ఫిట్ అనుకుంటున్నా, చేస్తా.
ఏం కావాలి ఎక్కువ వాళ్ళకి? ఏం కావాలి నాకు?
లంగా ఓణీలే యూజ్ చేస్తారు పిల్లలు ఎప్పుడు.
నాకు బోర్ కొట్టింది.
బోర్ కొట్టిందా? ఇదే అనమాట. నేను కావాలంటే తీసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి. సరే లింక్ ఇస్తా, దీన్ని వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. కొత్తగా ఎవరు చూస్తున్నా మన ఛానల్లో మీషోలో తీసుకున్న వాటితోటే స్టిచ్చింగ్ ఉందన్నమాట. మీషోలో తీసుకున్న శారీస్ ఫ్యాబ్రిక్ తోటే స్టిచ్చింగ్ పెడుతున్నాను అనమాట. ఒకసారి చూడండి. సంక్రాంతికి ఇటు క్రిస్మస్ వస్తుంది మనకి, న్యూ ఇయర్ వస్తుంది కదా, ఫ్రాక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒకసారి చూడండి, చెక్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఒకవేళ మీకు అలాంటి ఫ్యాబ్రిక్ అవసరం లేకపోతే మేము బయట తెచ్చుకున్న వాడుతున్నాం అంటే స్టిచ్చింగ్ కూడా చాలా కొత్త వాళ్ళకి వివరంగా పెట్టినమాట. చూడండి ఒకసారి, చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అంతే, ఒక లైక్ అయితే చేయండి. ఎట్లుంది శారీ, ఓకేనా? ఈ బ్లౌజ్ కదా ఇట్లా చేయడం నేను కరెక్టేనా కాదా అనేసి అయితే చెప్పండి. ఎందుకు మరీ బ్లాక్ బ్లాక్ కూడా బ్లాక్ అయిపోతాయేమో కొంచెం ఇట్లా ఆలోచించింది అనమాట, దీనికోసం పండు కోసం.
మిగిలించుకుంది దొంగ మమ్మీ.
<laughs> మిగిల్చుకొని ఇట్లా కుట్టించుకున్నాను అనమాట. షూ ఒక లింక్ వస్తే నేను పిల్లల కోసం అది కూడా లింక్ పెడతా, ఓకేనా? Thank you. ఒక లైక్ అయితే చేయండి. బాయ్.